మీ బసాపురానికి సంబంధించి ఆ, కష్టకాలంలో కూడా మీరు ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్నారు. మరి వైసీపీ టైంలో మీ మీద ఇక్కడ ఏమన్నా దాడులు జరిగాయి?
మీద సాక్షాత్తు గొడ్డలతో, కొడవలతో, కారంతో దాడి చేశారు. గెలిచిన మరుక్షణం.
నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాను.
ఓకే, సూపర్ అన్న.
మీరు బాగున్నారా?
చెప్పండి, వెంకటేష్ చౌదరి ఇక్కడ అంటే మీది ప్రాపర్ బసాపురమేనా?
మా సొంత ఇదే బసాపురం గ్రామం.
ఓకే, మీ ఫాదర్స్ అంతా
మా ఫాదరు, మా తాతలు, మా పెద్దలు, ముత్తాతల నుంచి ఇక్కడే మా ఫ్యామిలీ సొంత ఊరు.
అంటే మీ మీ ఫాదర్ ఇక్కడ ఏం చేసేవారు?
మా ఫాదర్ ఇక్కడ వ్యవసాయ కుటుంబం అన్న, మాదంతా కూడా వ్యవసాయ కుటుంబమే.
ఓకే, ఫార్మర్స్.
ఫార్మర్స్, ఇప్పటికి కూడా వ్యవసాయ కుటుంబమే.
మీ ఫాదర్ పేరు ఏం పేరన్నా?
మా ఫాదర్ పేరు రామస్వామి అంటారు.
రామస్వామి చౌదరి.
రామస్వామి చౌదరి.
ఓకే, అంటే ఎన్ని ఎకరాల భూమి లేదు మీ ఫాదర్
మాకు ఉమ్మడి కుటుంబంలో నూట ఇరవై ఎకరాల భూమి ఉండేదన్న. మా తాతల కాలంలో ఇరవై ఎకరాల భూమి ఉండేది. ఇప్పుడు నూట ఇరవై ఎకరాల భూమి ఉంది ఇప్పటికి కూడా.
ఇప్పటికి కూడా? మీ అంటే ఉమ్మడిగానే ఉన్నారా ఇప్పుడు కూడా మీ ఫ్యామిలీ?
మా ఉమ్మడి ఉమ్మడిగానే ఉన్నాము ఇప్పటికి కూడా.
ఇప్పటికి కూడా ఎంతమంది మీ ఫా
మా నాన్న వాళ్ళు ముగ్గురు ముగ్గురు కూడా అందరు కలిసే ఉంటాము. పొలాలన్నీ కూడా కలిసే చేస్తాము.
ఓకే, అంటే మీ ఫాదర్ పరంగా కావచ్చు, మీ తాతల పరంగా కావచ్చు, ఇక్కడ రాజకీయంగా ఉన్నారా అప్పటికేమన్నా?
మా తాత వాళ్ళు అప్పుడు మా అవ్వ ఉప సర్పంచ్ గాను వార్డు మెంబర్ గాను అనేక సార్లు గెలిచారు ఇక్కడ ఈ ఊర్లో బసాపురం గ్రామంలో.
ఇక్కడ బసాపురం సంబంధించి మీ తాత ఉప సర్పంచ్గా, సర్పంచ్గా కూడా,
మా తాత ఉప సర్పంచ్గా గెలిచారు, వార్డు మెంబర్గా గెలిచారు. సర్పంచ్గా అయితే గెలిచారు, వార్డు మెంబర్గా గెలిచారు.
ఉప సర్పంచ్గా వార్డు మెంబర్గా గెలిచారు. ఎప్పుడు పంచాయతీ ఎలక్షన్లకు స్టార్టింగ్ అయినా
పంచాయతీ ఎలక్షన్లో కూడా పోటీ చేశాము. ఇంతకుముందు సర్పంచ్ అంటే మా అవ్వగారు ఉన్నప్పుడు జరిగింది. అప్పుడు వైస్ ప్రెసిడెంట్ గాను వార్డు మెంబర్గా గాను.
మీ ఫాదర్ ఏమన్నా రాజకీయంగా?
మా ఫాదర్ రాజకీయాలు అంటే నామినేటెడ్ అంటే పార్టీ పరంగా నామినేటెడ్ పోస్టులో ఉన్నాం. కానీ మా కుటుంబానికి ఎప్పుడైతే నామినేటెడ్ పోస్టులు రిజర్వేషన్ల ప్రకారం చూసుకుంటే మాది కమ్మ కులము. మా కులానికి ఎప్పుడు రిజర్వేషన్ రాలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు వచ్చినాయి మా దగ్గర నుంచి. మేము వాళ్ళని గెలిపించుకోవడం కూడా జరిగింది. మా తరఫున
ఓకే, అంటే మీ మీరు ఉంటూ వాళ్ళని పెట్టి గెలిపించారా?
ఉంటూ మా ప్రాతినిధ్యం వహిస్తూ వాళ్ళని పెట్టి గెలిపించుకున్నాం.
అంటే ఎప్పుడు మీరు టీడీపీలోనే ఉన్నారా?
ఎప్పటికీ మేము పుట్టినప్పటి నుంచి, మా తాతల కాలం నుంచి మాది ఒకటే పార్టీ, టీడీపీ పార్టీనే.
మీ తాతల కాలం నుంచి ఉన్నారా?
మా తాతల కాలం నుంచి టీడీపీ పార్టీలో ఉన్నాము.
టీ అంటే సీనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీ స్థాపించినప్పటి నుంచి.
అప్పటి నుంచి పార్టీ స్థాపించినప్పటి నుంచి మేము టీడీపీ పార్టీనే. ఇప్పటివరకు ఏ పార్టీ వైపు కన్నెత్తి కూడా చూడలేదు, అటువంటి ఉద్దేశం లేదు.
ఓకే. మీ ఫాదర్ ఇక్కడ అంటే నామినేటెడ్ ఏది చేశారు?
మా ఫాదర్ వచ్చేసి ఎల్ఎల్సి చైర్మన్గా ఒకసారి పనిచేశాడు.
L L C. Okay.
LLC Tungabhadra board ఉంది కదా, దానికి హొలగుంద నుంచి హాన్వాల్ వరకు అప్పుడు డబ్ల్యూ సెవెన్ ప్రెసిడెంట్ అంటారు, వాటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్.
అవును. ఓకే.
తర్వాత కుమార్ గౌడ్ అని ఆలూరు, ఆయన చనిపోయినాక మా ఫాదర్ గారు చైర్మన్గా ఉన్నారు ఎల్ఎల్సికి.
ఓకే. ఓకే. కుమార్ గౌడ్ మొన్న పీరియడ్లో అట్లయితే రీసెంట్గానే
మన పీరియడ్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పీరియడ్లో మరణించిన తర్వాత మా ఫాదర్ గారు చైర్మన్ గారు కంటిన్యూ చేశారు.
ఆయన మీ ఫాదర్ చేసి కంటిన్యూగా చేశారా?
ఇప్పుడు డబ్ల్యూఏ ప్రెసిడెంట్, ఇప్పుడు డబ్ల్యూఏ సెవెన్ అని డిస్ట్రిబ్యూటర్ కమిటీకి, ఇంతకుముందు డిస్ట్రిబ్యూటర్ కమిటీకి ఉన్నది, ఇప్పుడు ఓన్లీ వాటర్ యూజర్ అసోసియేషన్కి ఇప్పుడు చైర్మన్.
ఓకే. మీరు
నేను తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. అంతకుముందు తెలుగు యువత ఆదోని మండల అధ్యక్షుడిగా పనిచేశాను. అలాగే తెలుగు యువత ఆదోని మండల అధ్యక్షుడిగా నువ్వు పనిచేశాను తెలుగు యువతలో.
మండల అధ్యక్షుడు కూడా చేశారా? తెలుగుతో సంబంధించి. ఓకే, మండల అధ్యక్షుడిగా.
తర్వాత ఇప్పుడు మండల అధ్యక్షుడు యూత్ కమిటీలో. తర్వాత పార్టీ నన్ను గుర్తించి, నా సేవలను గుర్తించి మీనాక్షి నాయుడు గారు రాష్ట్ర స్థాయి కమిటీకి పంపించారు. తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శిగా ప్రస్తుతం పనిచేస్తున్నాను.
ఓకే. ఎలా ఉండేది అంటే మీ యాక్టివిటీస్ ఇక్కడ యూత్ పరంగా?
యూత్ పరంగా అంటే పార్టీ ఏ ప్రోగ్రాం పిలుపునిచ్చినా ముందుండి పార్టీ ప్రోగ్రాం సక్సెస్ చేసే దాంట్లో మేము ఎప్పటికీ ముందుంటాము. అలాగే యూత్లో అవేర్నెస్ అంటే మాదక ద్రవ్యాలు అయితేనేమి, ఇతర యాక్టివిటీస్, ఇల్లీగల్ బెట్టింగ్స్ కానీ ఇట్లాంటివన్నీ పోకుండా, డ్రగ్స్ గురించి కానీ అలవాటు పడకుండా కొన్ని ప్రచారాలు కూడా చేసాము. అలాగే పార్టీకి ఉపయోగపడే పనులు కూడా చాలా చేసాము మేము యూత్ తరఫున.
ఓకే. ఇక్కడ అంటే మీ బసాపురానికి సంబంధించి కష్టకాలంలో కూడా మీరు ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్నారు. మరి వైసీపీ టైంలో మీ మీద ఇక్కడ ఏమన్నా దాడులు జరిగాయి?
సాక్షాత్తు గత వైసీపీ గవర్నమెంట్లో రెండు వేల ఇరవై నాలుగు కింద ముందు రెండు వేల ఇరవై రెండులో సర్పంచ్ ఎలక్షన్లు జరిగినప్పుడు మేము సర్పంచ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడో సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ పోటీ చేయలేదు. మా గ్రామం నుంచి సర్పంచ్ని ఎంపీటీసీని పోటీ చేయించాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పోటీ చేయించాను. అక్కడ పోటీ చేసినప్పుడు ఏదైతే ఉందో వైసీపీ వాళ్ళు ఎనభై ఓట్లతో నెగ్గారు. ఎనభై ఓట్లతో నెగ్గాము, మాకు మెజార్టీ తగ్గింది. ప్రతిపక్షంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా నిలబెట్టలేదు, ఇక్కడే నిలబెట్టారు. వీళ్ళ కథ ఏంటి, వీళ్ళని అంత అంత తొలగించాలని చెప్పే ఉద్దేశంతో ఆనాటి వైసీపీ గుండాలు రౌడీలు మా ఇంటి మీద సాక్షాత్తు గొడ్డలతో, కొడవలతో, కారంతో దాడి చేశారు. గెలిచిన మరుక్షణమే సర్పంచ్గా గెలిచి భౌతికంగా చేశారు.
భౌతికంగా చేశారా? దాడులు జరిగాయి మీ మీద మీ మీదే జరిగాయి?
దాడులు జరిగాయి, మా ఇంటి మీద జరిగాయి. మేమంతా ఇంట్లో ఉన్నాము. అప్పుడు పోలీసు వాళ్ళు ఆదోనిలో ఉండే పోలీస్ యంత్రాంగం వచ్చి కాపాడారు. సాక్షాత్ ఆ వీడియోస్ ఇప్పుడు కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే. మొత్తానికైతే మీరు ఇక్కడ ప్రతిపక్ష టైంలో
బాగా గట్టిగా నిలబడ్డాము, ఎదుర్కొన్నాం.
ఎదుర్కొన్నారు.
అలాగే అదే ప్రతిపక్షంలో కూడా ఒక వార్డుకు ఉప ఎన్నిక వస్తే నూట ఎనభై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచాం. అంటే వైసీపీ గవర్నమెంట్లోనే రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లో అనుకుంటా ఒక వార్డుకు ఉప ఎన్నిక వస్తే వైసీపీకి చెందిన ఆమె ఉండింది.
ఓకే.
మేము పోటీ చేయించి ఇక్కడ ఆదోని మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉప ఎన్నికలు జరిగితే మా గ్రామంలో కేవలం నూట ఎనభై రెండు ఓట్లతోనే మెజార్టీ మళ్ళా ఓట్ల భాగం రెండు వందల యాభై ఓట్లు ఉంటే అందులో నూట ఇరవై రెండు ఓట్లు మనకి మెజార్టీ వచ్చింది వాళ్ళకి పడిన ఓట్ల కింద.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే.
జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జ్యోతమ్మ అనే వాల్మీకి సామాజిక వర్గం చెందిన ఆమెని నూట ఇరవై రెండు ఓట్ల మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది.
ఓకే, అంటే మీ ఫ్యామిలీ ఈ బసాపురం గ్రామానికి సంబంధించి ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అన్న ఇక్కడ?
బసాపురంలో ప్రజలకు నిత్యం ఏ కష్టం వచ్చినా ఒక హాస్పిటల్ వైద్య పరంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, అలాగే ఎవరికైనా పెళ్ళిళ్ళు, ఎవరైనా బీదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మా కుటుంబం ఎప్పుడు కూడా సేవ చేసే ముందుంటూ ఉంటుంది. మా ఫాదర్ కూడా చాలా సేవలు అందించారు ఇంతకుముందు. ఇప్పుడు నేను ఎదిగాక అలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిత్యం నేను చేస్తూనే ఉన్నాను. గ్రామాల్లో ఏదైనా మౌలిక వసతులు కానీ, ఏదైనా హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళని వెళ్ళి చూడడం, పలకరించడం, చేతనైనంత సహాయం చేయడం, వాళ్ళని ఆదుకోవడం, దాంట్లో ఎప్పుడు ముందంజలోనే ఉంటాను.
ఎంతవరకు చదువుకుంటారన్న?
నేను ఎంబీఏ పూర్తి చేశాను.
ఎంబీఏ పూర్తి చేశారా?
ఎంబీఏ పూర్తి చేశాను.
జాబ్ పరంగా ఏదన్నా,
ఆ జాబ్ పరంగా వెళ్దాం అనుకున్నా కానీ కానీ రాజకీయం ఇంట్రెస్ట్తో రాజకీయంలోకి వెళ్ళి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో జాబ్ పరంగా పోలేక ఇక్కడ రాజకీయాల్లోకి పూర్తిగా వచ్చేసాను.
అంటే ఒకవేళ జాబ్ పరంగా పోయి ఉంటే ఏ జాబ్ ఇష్టపడతారు?
జాబ్ పరంగా పోయింటే ఈ పాటికి మా ఫ్రెండ్స్ అందరు కూడా సాఫ్ట్వేర్లు అయ్యి ఒక రెండు మూడు లక్షలు నెలకి సంపాదిస్తున్నారు. మేము రాజకీయంలో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నాం అంతే.
ఓకే,
నేను కూడా ఈరోజు సాఫ్ట్వేర్ ఒక ఎంప్లాయీ అయితే ఒక రెండు మూడు లక్షల శాలరీ వచ్చింది నాకు కూడా.
ఇప్పుడు సాటిస్ఫాక్షన్?
సాటిస్ఫాక్షన్ అంటే అది అంటారు కదా, ప్రజలకు సేవ చేస్తే పరమాత్మ సేవ చేసినట్లే, పల్లెలకు సేవ చేస్తే పరమాత్మ సేవ చేసినట్లు అన్నట్లు ఆ ఉద్దేశంతో ప్రజలకు సేవ చేయాలి, మనకంటూ ఏదో దేవుడు ఇచ్చాడు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు రాజకీయాల్లో కొనసాగుతున్నాం. అధికారం ఉన్నా అధికారం లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉంటున్నాం.
ఓకే, జీవితంలో అంటే ఏదైనా లక్ష్యం అంటూ ఉందా? ఒక గోల్ ఏదైనా పెట్టుకున్నారా?
జీవితంలో అంటే ఇంకా రాజకీయంగా ఎదుగుదల, ప్రజలు ఆశీర్వదిస్తే రాజకీయంగా ఎదిగి భవిష్యత్తులో ప్రజలకు మరిన్ని సేవలు చేసి నేను కూడా ఒక మంచి గుర్తింపుగా పొంది, అంటే ఇప్పుడు నా చిన్న వయసు, ఇంకా ముప్పై మూడేళ్ల వయసు నాది. ముప్పై మూడు ఏళ్ళ వయసులోనే అతిపెద్ద పదవులు ఆశించడం అనేది మంచిది కాదు. మన స్థాయికి తగ్గట్టు ఒక ఎంపీపీనో ఒక జెడ్పీటీసీనో ఏదైనా మంచి పదవి తీసుకొని ఇంకా ప్రజలకు సేవ చేయాలి, దాని తర్వాత అంచెలంచెలుగా ఎదగాలనేది ఒక ఉద్దేశం నాది.
ఓకే ఓకే ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్ట్ అయితేనే, అమరావతి అయితేనే, సూపర్ సిక్స్ పథకాలు అయితేనే, ఇవి మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడనే నమ్మకం మరి ఇక్కడ వెంకటేష్ చౌదరికి ఉందా?
ఘంటాపథంగా చెప్తున్నాం. ఆల్రెడీ మీరు చూసుకున్నట్లయితే సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ కొట్టేశాం. ఇంకా వైసీపీ వాళ్ళకి అనేది వేరే అస్త్రమే లేదు. ఇక పోలవరం చూస్తే వైసీపీ వాళ్ళకి మేము ఒట్టి మాటలు చెప్పము. వాళ్ళు చెప్పారు అప్పట్లో అనిల్ కుమార్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో బల్ల కొద్ది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ కంతా పోలవరం కంప్లీట్ చేసి ప్రజలకు నీరు అందిస్తాం, సాగునీరు తాగునీరు చెప్పారు. రెండు వేల ఇరవై మూడు కాదు రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు దిగిపోయినట్టు కూడా పనిచేయలేదు. వాళ్ళు చేసింది కేవలం అప్పుడు నాకు తెలిసి టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ పనిచేశారు అప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన పనులు. ఇప్పుడు దాన్ని మేము చూస్తే ఇప్పుడు గంటా పదంగా చెప్తున్నాం, కెమెరా సాక్షిగా చెప్తున్నాం, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరాన్ని ప్రధానమంత్రి చేతుల మీదుగా జాతికి అంకితం చేసి రాష్ట్ర ప్రజలకు సాగునీరు తాగునీరు అందించాలనే ఏకైక లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు వారం వారం సోమవారం పోలవరం అనే కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఆ విధంగా ఈ రోజు ఉన్నటువంటి నిమ్మల రామనాయుడు కూడా ఆ విధంగా కృషి చేస్తున్నాడు. కంప్లీట్ చేసి తీరుతాం రెండు వేల ఇరవై ఏడు కొంత.
హండ్రెడ్ పర్సెంట్ ఉందంటారా?
Hundred percent
okay okay ఎలాగో యువ లీడర్ మరి టీడీపీ పరంగా మీరు కూడా ఇక్కడ మరి ఇప్పుడున్న యువ మినిస్టర్ మరి నారా లోకేష్ గారు, మరి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
హండ్రెడ్ పర్సెంట్ యువత దిక్సూచి, యువత మార్గదర్శనే చెప్పాలి నారా లోకేష్ గారికి. ఎందుకంటే మీరు చూశారు ఎలక్షన్ల ముందు యువగళం పాదయాత్రలో మేము కూడా యువగళం పాదయాత్ర నుండి ఎండింగ్ వరకు పాల్గొన్నాం. అప్పుడున్నటువంటి వైసీపీ గవర్నమెంట్ ఆయన స్టూల్ గుంజుకున్నారు, మైక్ గుంజుకున్నారు, లారీలు ఆపేశారు. అలాగే మేము వాలంటీర్లుగా చేసేటప్పుడు మా మీద కూడా అనేక కేసులు పెట్టారు, మమ్మల్ని ఎక్కడికక్కడ అటు అడ్డుకట్టేశారు. అయినా ఎక్కడ వెనక తగ్గకుండా మైకు పోయినా ఏం పోయినా ఆయన గొంతు ద్వారే ప్రజల కోట్ల మంది గొంతు తానై వినిపించి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తును కాపాడాడు. ఆయన వల్లే ఈరోజు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది, ప్రశాంతంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాంటి వ్యక్తి యువనేత నారా లోకేష్ గారు.
ఓకే, వెంకటేష్ చౌదరి సినిమాలు చూస్తారా?
చూస్తుంటాం సినిమాలు, కానీ నాకు సినిమాలు అంటే కొంచెం తక్కువే, ఏదో ఒకే టైం ఎప్పుడో టైం దొరికినప్పుడు మాత్రమే చూస్తాను. సినిమా ఫీల్డ్ మీద అంత అవగాహన లేదు, అంత ఎక్కువ కరెక్ట్ చూడాలనే ఉద్దేశం అయితే ఏముండదు.
ఓకే, ఎక్కువగా చూస్తే ఎలాంటి సినిమాలు చూస్తారు?
ఎక్కువ అంటే బాలకృష్ణ, ఎన్టీఆర్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఈ ఈ టైప్ సినిమాస్ మాత్రమే చూస్తాను.
వెంకటేష్ చౌదరి ఎవరికైనా అభిమాని?
నేనంటే నందమూరి కుటుంబానికి అభిమాని. అది బాలకృష్ణ, ఎన్టీఆర్ అని కాదు, కానీ నందమూరి కుటుంబానికి అభిమాని మొదటి నుంచి.
ఓకే, ఇప్పటి వరకు మీకు బాగా నచ్చిన సినిమా ఏదైనా ఉందా?
మాకు నచ్చిన సినిమా అంటే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, అలాగే ఇక్కడ ఎన్టీఆర్ దగ్గర పోతే జైలవకుశ, తర్వాత మొన్న రీసెంట్గా ఒక సినిమా వచ్చింది చూడండి.
ఓకే
ఈ ఎన్టీఆర్ సినిమాలు ఇవన్నీ బాగానే చూస్తుంటాను.
ఓకే అంటే సినిమాలు చూసి ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా వెంకటేష్ చౌదరికి?
సినిమాలు చూసి ఇన్స్పైర్ అయినానంటే ఇప్పుడు కొన్ని సినిమాలు దాంట్లో పొలిటికల్ సంబంధించిన పాత్రలు ఏవైనా ఉంటే దాన్ని ఇన్స్పైర్ చేసుకొని మనం ఎలా ఎదగాలి, సమాజానికి మనం ఎట్లా ఉపయోగపడాలని కొన్ని చూసి నేర్చుకున్న శ్రీమంతుడు సినిమాలు చూసాం మనము. ఎక్కడో ఉన్న సాఫ్ట్వేర్ అతను మహేష్ బాబు వచ్చి పల్లెల్లో ఏ విధంగా ప్రణాళికలు పట్టుదల ఉంటే, కృషి ఉంటే ఎలా చేయగలరు అనేది అట్లాంటి సన్నివేశాలు చూసి నేను కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాను ఆ స్టైల్లో.
ఓకే ఓకే మరి ఇప్పుడు జనసేన అధినేత, ఇప్పుడు మనకు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఒక టీడీపీ లీడర్గా ఆయన గురించి ఏం మాట్లాడతారు మీరు?
పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో ఎలా అయితే నిబద్ధతతో పనిచేశాడో రాజకీయాల్లో కూడా అంతే నిబద్ధతతో. ఆయన అంటే ఒక్క సీటు గెలవకపోయినా మళ్ళా తిరిగి పోటీ చేసి ఈరోజు ఇరవై మూడు సీట్లు గెలిచాడంటే ఆయన నిబద్ధత, ఆయన నిజాయితీ ఏంటో తెలుసుకోవచ్చు. ఇప్పటికి కూడా జనసేన పార్టీని ఎలాంటి కష్టాలున్నా ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని ఇబ్బందులున్నా ఆయన ఇప్పటికీ పార్టీని కాపాడుతూ, అలాగే పార్టీలో క్యాడర్ని కాపాడుతూ, నమ్మకాన్ని నింపుతూ ముందుకు సాగుతున్నాడు. చాలా హానెస్ట్ గల వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి తెలియజేస్తున్నాను.
రైట్. మరి వెంకటేష్ చౌదరి గారు ఎలాగూ బసాపురం ఒక పల్లెటూరు వాతావరణంలో పుట్టి పెరిగిన ఒక రైతు కుటుంబానికి సంబంధించిన ఒక బిడ్డ. మరి ఇప్పటి వరకు అంటే ఇక్కడ మీరు రాజకీయంగా మీ ఫ్యామిలీ ఈ బసాపురం గ్రామంలో టీడీపీ పరంగా వస్తూ ఉంది.
ఏదైనా ఇప్పటికీ ఈ బసపురం గ్రామంలో అంటే ఏదైనా చేయాలి, మీ ఫాదర్ కార్డ్ నుంచి ఈ పని చేయలేకపోయాం అనుకున్న పని ఏదైనా ఉందా ఇక్కడ?
ఇప్పటికీ దాదాపు ఊర్లో అభివృద్ధి ఏదైనా జరిగిందంటే తొంభై శాతం మీనాక్షి నాయుడు గారి ద్వారానే, తెలుగుదేశం పార్టీ ద్వారానే మాత్రంగా స్పష్టంగా తెలియజేస్తున్నాను. జనాలు ఎవరు అడిగినా కూడా ఆ విషయం చెప్తారు. మేము కట్టిన కట్టడాలు పంచాయతీ పంచాయతీ ఆఫీస్ అయితేనేమి, అంగన్వాడీ బిల్డింగ్లు అయితేనేమి, ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ అయితేనేమి, అలాగే ఎస్ఎస్ ట్యాంక్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, పంట పొలాలకి గ్రావెల్ రోడ్లు అయితేనేమి, ప్రతిదీ నీరు చెట్టు ద్వారా వంకలు పూడిక తీర్చడం అనేది ప్రతిదీ కూడా మా హయాంలోనే తెలుగుదేశం పీరియడ్లో మీనాక్షి నాయుడు గారి ద్వారానే అభివృద్ధి జరిగింది. నా ముందు ఇప్పుడు మూడు సవాళ్ళు ఉన్నాయి మా గ్రామానికి. ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ కూటమిలోకి రాకముందు మా గ్రామ ప్రజలకు మూడు హామీలు ఇచ్చారు. ఒకటి ప్రధానమైన సమస్య పట్టాల సమస్య, ఇళ్ల పట్టాల సమస్య. అది ప్రైవేట్ ల్యాండ్, దాన్ని నలభై ఏళ్ళుగా అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు నివసిస్తున్నారు. ఆ ప్రైవేట్ ల్యాండ్ని ప్రభుత్వం ద్వారా భూ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు చెల్లించి అందరికి పట్టాలు ఇవ్వాలనేది ఒకటి. తర్వాత రెండోది, ఊరికి ఎంట్రన్స్లో చూస్తే ఊరికి ఆనుకునే వంక ఉంది. చిన్న వర్షం వచ్చినా కూడా ఆదోనికి వెళ్ళాలన్నా, ఆదోని ప్రజలు ఇక్కడికి రావాలన్నా, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, హమాలీలు వెళ్ళాలన్నా రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. దాన్ని బ్రిడ్జి నిర్మించాలనేది ఒకటి. తర్వాత మూడోది శ్మశానం. ఈ మూడు సమస్యలే నా అజెండా, నా జెండా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ మూడు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఇంకా మూడు మూడున్నర ఏళ్ళ టైం ఉంది, దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చాలనే నేను తాపత్రయం పడుతున్నాను. ఆ దిశగా ముందుకెళ్తున్నాను.
ఓకే, హామీ ఇచ్చారా ఎలక్షన్ టైంలో మీరు?
ఆ ఎలక్షన్ టైంలో ఖచ్చితంగా చేస్తామని హామీ ఇచ్చాం, కంపల్సరీ చేసి తీరుతానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
Okay right. ఇప్పుడున్న మీ నియోజకవర్గానికి సంబంధించి వస్తే మరి ఇక్కడన్న కూటమి అలయన్స్ భా భాగంలో మరి బీజేపీ పార్థసారథి గారికి ఇక్కడ బీజేపీ తరఫున టికెట్ దక్కడం జరిగింది. ఆయన మంచి మెజార్టీతో కూడా గెలవటం జరిగింది. మరి మీ ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడదలుచుకుంటే ఇక్కడ ఏం మాట్లాడతారు మీరు?
ఎమ్మెల్యే గారు అంటే ఆయన ఇరవై ఎనిమిది రోజుల్లో వచ్చి కేవలం మా కృషి వల్లే ఎమ్మెల్యే అయ్యాడు, కానీ ఆయన సొంత శక్తి అయితే ఏం లేదు ఆయనకు. ఎందుకంటే దేవుడు ఒక వాయిస్ ఇచ్చాడు, ఆ వాయిస్ ప్లస్ మా కష్టం, ఆ రెండు కలిసి ఆయన అదృష్టవంతుడు కాబట్టి ఎమ్మెల్యేగా అయ్యాడు. ప్రజలకు ఇప్పటికీ ప్రభుత్వానికి ప్రభుత్వం నుంచి ఏం తీసుకురావాలో అవి తీసుకురావడంలో అంత సఫలమైతే కాలేదు, కానీ ముందు ముందుగా మూడేళ్ళ టైం ఉంది, అన్ని ప్రజలకి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవసరాలు ఖచ్చితంగా తీరుస్తాడు. ఆ విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే, మరి ఇక్కడ చాలా వరకు ఆదోని నియోజకవర్గానికి వస్తే మరి బీజేపీ వర్సెస్ టీడీపీ చాలా వరకు జరిగింది. ఇప్పటికీ జరుగుతుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూనే ఉంటుంది, ఈ మూడేళ్ళు కూడా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే బీజేపీలో క్యాడర్ అనేది ఓల్డ్ క్యాడర్ తక్కువ ఉన్నారు. ఎలక్షన్ కింద ముందు చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలక్షన్లో బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా పోటీ చేసినప్పుడు వాళ్ళకి అక్కడ కేవలం ఓటు శాతం అనేది రెండు వేల మూడు వేల ఓట్లు వచ్చినాయి బీజేపీకి. అంటే అంత తక్కువ స్థాయి ఉన్న పార్టీని ఈరోజు కూటమి పార్టీ జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు పాత లీడర్లు కొత్త లీడర్లు కలయిక వల్ల, ఎలక్షన్ల కింద ముందు వచ్చిన కలయిక వల్ల ఆయన బ్రహ్మాండ మెజార్టీతో గెలిపించారు. ఇప్పుడు ఏం చేశారంటే వైసీపీ వాళ్ళంతా బీజేపీలో చేరుతున్నారు.
వాళ్ళు అక్రమ మద్యం అమ్ముకోవడానికో, లేకుంటే స్టోర్లు కాపాడుకోవడానికో, లేకపోతే ఇంకోటి ఏదైనా వాళ్ళ మీద కేసులు ఉంటే ఆ కేసుల్ని ఇబ్బంది పడకుండా ఇప్పుడు చూసుకోవడానికో వాళ్ళు కేవలం వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమే బీజేపీలో చేరుతున్నారు తప్ప ఇక్కడ బీజేపీ పార్టీ ఎదుగుదల కోసం కానీ, కూటమి ప్రభుత్వానికి మంచి చేయాలనే ఆలోచనలో కానీ, కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి పట్ల ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో అయితే ఎక్కడ చేరట్లేదు. వాళ్ళ సొంత లాభం కోసమే చేరుతున్నారు. అది ఎమ్మెల్యే గారు గ్రహించాలా. ఎమ్మెల్యే గారి చుట్టూ ఉండేవాళ్ళు కొంతమంది నాయకుల ప్రోద్బలంతోనే వైసీపీ వాళ్ళంతా బీజేపీలోకి చేరి వాళ్ళ ఉనికిని కాపాడుకుంటారు. వాళ్ళ వల్ల పార్టీకి ప్రమాదం, అలాగే కూటమి కూడా ప్రమాదం అని తెలియజేస్తున్నాను నేను.
ఓకే, మీరు అన్నట్టుగా అంటే వైసీపీ వాళ్ళని బీజేపీలోకి చేర్చుకొని ప్రోత్సహిస్తున్నాడు ఎమ్మెల్యే అంటున్నారు, ఇది వాస్తవమేనా?
అవును, అందు వందకు వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చూసాం, ఇప్పటి వరకు బీజేపీలోకి ఎవరైతే వైసీపీలో నుంచి చేరారో వాళ్ళ వల్లే ఆదోని నియోజకవర్గంలో చెడ్డ పేరు తప్ప ఎక్కడైతే పాత బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎక్కడ కూడా ప్రజల్లో చెడ్డ పేరు లేదు. వైసీపీ నుంచి చేరిన వాళ్ళు ఇప్పటికీ వాళ్ళు దందాలు చేస్తున్నారు. వాళ్ళంతా దందాలు మానుకొని కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా, పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే, మరి ఇప్పుడున్న మీనాక్షి నాయుడు గారు ఇక్కడ మరి తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్ అయిన మరి మాజీ ఎమ్మెల్యే, మరి ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నారు. మరి చాలా వరకు కూటమి ఏర్పడిన తర్వాత మీనాక్షి నాయుడికైనా వస్తుంది ఇక్కడ టికెట్, లేదంటే జనసేన కన్నా వస్తుందని చెప్పి చాలా వరకు ఇక్కడున్న ప్రజానీకం ఆలోచించారు. మరి ఎవరు ఊహించినంతగా మరి బీజేపీకి దక్కడం జరిగింది. మరి ఒక్కసారిగా మీనాక్షి నాయుడు గారికి టికెట్ లేదన్నప్పుడు మరి మీరు ఇక్కడ ఎలా జీర్ణించుకున్నారు?
మేమైతే నిరాశ గురయ్యాము, నిస్పృహకు గురయ్యాము. ఆందోళన చేపట్టాలని చెప్పి పెద్ద ఎత్తున ప్లాను పథకాలు రచించాము. కాకపోతే మీనాక్షి నాయుడు గారు అన్నది ఒకటే మాట, ఈ పార్టీ నా తల్లి లాంటిది, నాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీ కోసం పనిచేస్తా, నిరంతరం నేను బతికున్నాను, నా గొంతులో ఊపిరిన్నాను పార్టీ జెండా కిందే పనిచేస్తా, నాకు ఎలాంటి చెడ్డ పేరు తీసుకురావద్దండి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకు సీట్ ఇవ్వలేదంటే మీనాక్షి నాయుడు ఇంటి మనిషి అని చెప్పి పొత్తులో భాగంగా ఎక్కడో చోట అకామిడేట్ చేయాలి కాబట్టి వాళ్ళు రాయలసీమలో సీట్ అడిగారు కాబట్టి, అది కూడా బీజేపీకి ఇక్కడ ఎందుకు ఇచ్చారంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అనుకుంటా ఆ సంవత్సరంలో మున్సిపల్ కౌన్సిల్లో చైర్మన్ సీట్ని కైవసం చేశారు. అప్పుడు కూడా మీనాక్షి నాయుడు పాత్ర ఉంది. ఇప్పుడు కూడా మీనాక్షి నాయుడు గారికి ఏ బాధ్యత ఇచ్చినా తూచా తప్పకుండా ఆయన అమలు చేస్తాడు, ఆయన మాట వింటాడని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం ఉంది. చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు మమ్మల్ని ఆలూరు ప్రోగ్రాం పర్యటనకు వచ్చినప్పుడు మమ్మల్ని బస్సులోకి పిలుచుకొని నన్ను, మీనాక్షి నాయుడు గారిని, ఉమాపతి నాయుడు గారిని, మారుతి నాయుడు గారిని, ఒక ఆరేడు మంది మా ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుని మాకు ఎందుకు సీటు ఇవ్వలేకపోయాము, భవిష్యత్తులో మీకు ఏం న్యాయం చేస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు పక్క హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే, మరి ఇక్కడ వెంకటేష్ చౌదరి ఫ్యామిలీకి మరి ఇక్కడ మీనాక్షి నాయుడు గారి ఫ్యామిలీతో మీ అనుబంధం ఎలా ఉంటుంది ఇక్కడ?
మా అనుబంధం అంటే మేము దగ్గర రిలేటివ్స్ అవుతాం, మేము బంధుమిత్రులు అవుతాము. మీనాక్షి నాయుడు గారు వెన్నెంబడే ఎప్పటికీ ఉంటాము, ఎప్పుడు ఆయన చెప్పినట్టు ఆయన అడుగు జాడలో నడుస్తాం. మా మాట ఆయన తీసాడు, ఆయన మాట మేము తీసేయం.
ఓకే, రిలేటివ్సా బంధుత్వం, దగ్గర బంధుత్వమేనా?
నియోజకవర్గంలో రిలేటివ్స్ అవుతుంది, బంధుత్వం, దగ్గర బంధుత్వం.
ఓకే, మరి ఇప్పుడున్న యువ లీడర్ ఇక్కడ కొత్తగా మరి ఆదోని నియోజకవర్గానికి వస్తే మారుతి నాయుడు, మరి మొన్న మనం చూసాం నిమజ్జనం రోజు కావచ్చు, వినాయక చవితి నిమజ్జనం, ఆయన డ్యాన్స్ స్టెప్స్ కావచ్చు, చాలా ఫుల్ జోష్లో మరి పార్టీ పరంగా కూడా చాలా స్పీడ్గా ఉన్నాడు ఈ ఒక యువ లీడర్గా.
ఎస్, కిట్లు.
మరి మీరు కూడా ఇంకా ఎలాగో రిలేటివ్స్ కాబట్టి ఎలా ఉంటుంది ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మారుతి నాయుడు గురించి?
మారుతి నాయుడు గారు ఏమంటే నిత్యం ఇప్పుడు యూత్ అనేది ప్రస్తుతం ట్రెండింగ్ అనేది యూత్ వైపు ఉంది, ఫాలోయింగ్ అంతా యూత్ వైపు ఉంది. ఇప్పుడు పెద్దలు మనం ఏదైతే ఇప్పుడు మీనాక్షి నాయుడు గారు మాకు సంపాదించింది ఒకటే మంచి పేరు, క్యాడర్ను కాపాడుకున్నది. ఇప్పుడు ఆ క్యాడర్ను కాపాడుకోవాలన్న ఉద్దేశంతోనే మారుతి నాయుడు గారు వాళ్ళ మేనమామ అడుగుజాడల్లో నడుస్తూ నిత్యం ఇప్పుడు కూడా చూడండి, ఆయన రాజకీయంగా ఏ లబ్ధి పొందలేదు, ఏ పదవి పొందలేదు, ఏది ఆశించలేదు. ఆశించి కూడా కేవలం పార్టీ పేరు వాళ్ళ మామ పేరు నిలబెట్టాలనే ఉద్దేశంతో నిత్యం ప్రజలకు తనకున్న దాంట్లో ఏదో ఒకటి ఆర్థిక సహాయం. మనం చూస్తే వరదలు వచ్చినప్పుడు ఏ లీడర్ ఎక్కడ ఎవరు కనిపించలేదు, కానీ దాదాపు పది నుంచి పన్నెండు లక్షలు ఖర్చు పెట్టి నారా లోకేష్ టీం అని ఒక పేరు పెట్టి నిత్యం ప్రజల్లోకి నిత్యావసర సరుకులు అయితేనేమి, ఆహార ప్యాకెట్ అయితేనేమి, అలాగే ఎక్కడ రోడ్డు బాగాలేదంటే అక్కడ గుంతలు పూయించడం చూస్తూ ఉన్నాం ఇప్పుడు. అలాగే ఎవరికి ఆపద వచ్చినా అనాథ వచ్చినా తను తట్టే చాలు ఆయన అందరికీ సేవ ఉన్న దాంట్లో సేవ చేస్తున్నాడు. గణపతి చందాల విషయంలో అయితేనేమి, టెంపుల్కి సేవ దానాలు అయితే ప్రతి కార్యక్రమంలో ముందుంటాడు, యూత్ను ఆకర్షిస్తున్నాడు. ఆదోనిలో సగానికి సగం అంటే sixty seventy percent youth Maruthi Naidu వైపే ఉన్నారు ఇప్పుడు కూడా.
రైట్, ఓకే. ఎలాగో మీరు మరి బంధుత్వం కలిసింది కాబట్టి దగ్గర బంధుత్వం అంటున్నారు. మరి మారుతి నాయుడు గారిని మీరు అంటే ఎలా పలకరింపు మీ ఇద్దరికి?
మారుతి నాయుడు గారిని నేను ఎప్పుడు మామ అనే పిలుస్తాను, మారుతి నన్ను ఎప్పుడు అల్లుడు అనే పిలుస్తాడు. మేము చాలా దగ్గరగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా ఫస్ట్ రాజకీయంగా కానీ లేదంటే వేరే ఏదన్నా ఎట్లా చేయాలి ఏం చేయాలని మేము ఇద్దరం డిస్కస్ చేసుకున్నాం. డిస్కస్ చేసుకుని మేము ఎలా చేయాలని ముందుకు పోతే ఆయన ఒక రూట్లో పోతున్నట్టు ఆ రూట్లో నేను నడుస్తా, లేదు అది కాదు ఇలా పోవాలంటే నేను చెప్పిన మార్గంలో ఆయన నడుస్తాడు, ఎప్పుడు తప్పదు. ప్రజలకు సేవ చేసే దాంట్లో ఎప్పటికీ ముందు ముందంజలో ఉంటాడు మారుతి నాయుడు.
ఓకే. మరి భూపాల్ చౌదరి గారితో మీ అనుబంధం?
భూపాల్ చౌదరి గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక మాస్ లీడర్, విజనరీ లీడర్. ఆయన పట్టు పట్టాడంటే పట్టు వదలని విక్రమార్కుడు ఉన్నట్ల.
ఓకే,
ఎలక్షన్లో కానీ ఏ దాంట్లో కానీ ఒక ప్రోగ్రామ్ సక్సెస్ కావాలి, జన సమీకరణ కావాలి, ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా భూపాల్ చౌదరి ఉన్నాడంటే కార్యకర్తలు ఉత్సాహంతో ఏ కార్యకర్తకి న్యాయం జరిగినా జరగకపోయినా భూపాల్ చౌదరి ఒక పిలుపిచ్చాడంటే ఆ పిలుపుకు వందల మంది సైన్యంలో కదిలి వస్తారు భూపాల్ చౌదరి.
రైట్. మరి ఇప్పుడున్న యువతరానికి ఎలాగో ఒక యువ లీడర్ కాబట్టి మరి ఇప్పుడు సమాజం చాలా వరకు మరి సమాజంలో ఉన్న యువతరానికి ఎలాంటి మెసేజ్ ఇస్తారు మీరు?
యూత్ అంటే చాలామంది పాలిటిక్స్లోకి రండి, సమాజంలో మంచి పని చేయండి, ప్రజల్లో మంచి పని చేస్తూ మీరు కూడా గుర్తింపు పొందండి. అలాగే ఏవైతే చెడు అలవాట్లు ఉన్నాయో వాటికి యూత్ అనేది ఇప్పుడు చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. దయచేసి వాళ్ళందరూ కూడా ఆ మార్గం వైపు వెళ్లకుండా నిత్యం ఏదో ఒక పనిలో బిజీగా ఉంటే వాటన్నిటికి దూరంగా ఉంటాం. డ్రగ్స్ డ్రగ్స్ కానీ, మాదక ద్రవ్యాలకైతేనేమి, సారా కానీ, అంటే ఈ హుక్కా కానీ, ఇలాంటి ఆన్లైన్ గేమింగ్స్ కానీ వీటన్నిటికీ దూరంగా ఉండండి. మీ జీవితాల్ని బలి చేసుకోకండి. ఎందుకంటే తల్లిదండ్రులు మన యూత్ మీద ఒక ఆశ ఉంటుంది, నా కొడుకు ఇలా ఎదుగుతాడు, నా బిడ్డ ఇలాగ సమాజానికి ఉపయోగపడతాడు అనే వాళ్ళ కలలకు ఆకాశంగా మనం ఎదగాలని చెప్పి యూత్కి అందరికి నేను ఒక మెసేజ్ ఇస్తున్నాను.